నటి సమంత రీసెంట్గా ఢిల్లీలో జరిగిన ఎన్డీటీవీ వరల్డ్ సమ్మిట్ ప్రోగ్రాంలో పాల్గొన్నారు. ఆ మీట్లో ఆమె తన లైఫ్ గురించి చాలా విషయాల్ని షేర్ చేసుకున్నారు. ఆమె చెప్పిన విషయాలు ఇప్పుడు నెటింట్లో వైరల్గా మారాయి. తన లైఫ్లో జరిగినవన్నీ పబ్లిక్లోనే జరిగాయని చెప్పిన సమంత, నాగచైతన్యతో విడాకులు, మయోసైటిస్ ప్రాబ్లం కూడా పబ్లిక్లోనే జరిగింది. ఆ విషయంలో నేను చాలా ట్రోలింగ్స్ని ఎదుర్కొన్నాను. నేనేమీ పర్ఫెక్ట్ కాదు. నా జీవితంలో చాలా తప్పులు చేశాను. ఎదురు దెబ్బలు కూడా తిన్నాను. కానీ ఇప్పుడు చాలా బెటర్ అయ్యాను అంటూ చెప్పారు. అలాగే అదే సమ్మిట్లో లవ్ రిలేషన్షిప్స్ గురించి కూడా మాట్లాడారు. మీ young fans relationship or career వీటిలో చూస్ చేసుకోమని అడిగితే ఏం చెప్తారు అనే ప్రశ్నకి సమంత ఇచ్చిన ఆన్సర్ కూడా వైరల్గా మారింది. రిలేషన్షిప్ ఆర్ కెరియర్ అనేది చాలా అన్ఫేర్. మీరు చూస్ చేసుకోక్కర్లేదు. మీ గోల్స్ని, అంబిషన్స్ని అర్థం చేసుకొని సపోర్ట్ చేసే పార్ట్నర్ని ఫైండ్ చేసుకోండి అని చెప్తానని చెప్పారు సమంత. ఈ కామెంట్స్తో పాటు ఈ ఈవెంట్లో సమంత లుక్ కూడా అందరినీ బాగా ఆకట్టుకుంటోంది. సమంత చేతో విడిపోయిన తర్వాత రాజ్ నిడిమోరుతో ప్రేమలో ఉన్నారనే వార్తలు వస్తున్నప్పటికీ ఈ విషయంపై అటు శామ్ కానీ ఇటు రాజ్ కానీ ఇంకా క్లారిటీ ఇవ్వలేదన్న సంగతి తెలిసిందే.